హలో అందరికీ, welcome to Saturday mini vlog. ఈరోజు మార్నింగ్ అయితే మా ఊర్లో మంచి వర్షం అయితే కురిసింది. కింద ఫ్లోర్స్ మొత్తం తడిచిపోయినాయి. టైం అయితే 6:30 అయింది. ఈరోజు మీ ఊర్లో కూడా ఇలానే ఉంటే కమెంట్ చేయండి. రోజు ఇలా మంచు కురిస్తే మార్నింగ్ అస్సలు లేవాలనిపించదు. బయట కూడా చాలా చీకటిగా ఉంటుంది ఏ పని చేయాలన్నా. ఇంకా నేనైతే ఏదోలా లేచి మా పిల్లలకి సాంబార్ అయితే పెట్టాను. ఇంకా వాళ్ళని పంపించేసిన తర్వాత నేనైతే రెడీ అయిపోయాను శారీ వేసుకుని. ఈ శారీ మీకైతే గుర్తుందా? ఇదైతే 7 years back Mahanati sari తవ్వకాల్లో బయటపడింది. ఇంకా నెక్స్ట్ పూజకి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను, కానీ అరటిపళ్ళు అయితే మర్చిపోయాను. ఇంకా అవైతే తీసుకుని తెచ్చుకున్నాను బయటకు వెళ్ళి. అరటిగెలలు అయితే తీసుకొచ్చారు మొన్న మా చెట్టుది. ఈరోజు ప్రసాదం అయితే అటుకులు బెల్లము కలిపి పెట్టుకున్నాను. ఇంకా అరటిపళ్ళు కూడా పెట్టుకున్నాను. లోపల పూజ అయితే చేసుకున్నాను. తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాను. ఇంకా మీరైతే చూసి వెళ్ళిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.